అండి, welcome to our classes. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం. సో మరి నవోదయ అదేవిధంగా సైనిక్ స్కూల్ ఆన్లైన్ కోచింగ్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోగలరు. సో అందులో మీకు కావలసినటువంటి కోర్స్ ఏదైతే ఉందో అతి తక్కువ ప్రైజ్లో, మన స్టేట్లోనే ఎవరూ ఇవ్వలేనటువంటి ప్రైజ్లో అతి తక్కువ ప్రైజ్లో మీకు ఇస్తున్నామండి. సో నవోదయ కోర్స్ అనేది మీకు 4000 రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సైనిక్ స్కూల్ కోర్స్ అనేది మీకు 6000 రూపీస్కి ఇవ్వడం జరుగుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ లేదా పేరెంట్స్ అందరూ కూడా ఏం చేయాలి సార్ అంటే గూగుల్ ప్లే స్టోర్ నుంచి మన app Naidu study circle VZM అనేటువంటి యాప్ను డౌన్లోడ్ చేసుకొని కోర్స్ పర్చేజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకా ఎవరికైనా సరే సార్ ఈ సమ్మర్ హాలిడేస్లో మేము ఒకసారి నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి సిలబస్ని చూస్తాం, సో క్లాసెస్ ఎలా ఉన్నాయో మేము కూడా వింటాం అని చెప్పేసి ఎవరైనా అనుకుంటే కేవలం 999 రూపాయలకే మన యాప్లో అవైలబుల్గా ఉందండి. కానీ మీకు వ్యాలిడిటీ అనేది 40 డేస్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఫుల్ కోర్స్ అనేది 40 డేస్ వ్యాలిడిటీతో మీకు 999 రూపీస్కి మన యాప్లో అవైలబుల్గా ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఒకసారి చూడండి. సో అదేవిధంగా ఎవరైతే మన దగ్గర కోర్స్ తీసుకున్నారో సో వాళ్ళందరినీ కూడా ఒక గ్రూప్లో మనం ఇన్వైట్ చేస్తాం. ఆ గ్రూప్లో జాయిన్ చేసేసి మీకు రోజువారీ టాస్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ టాస్క్ వైజ్గా మీరు కంప్లీట్ చేసుకున్నట్లయితే మీ సిలబస్ అనేది సో ఈజీగా మనం అంటే మనకి ఫైనల్కి వచ్చేసరికి ఒక మంత్ ముందుగానే సిలబస్ అంతా కూడా మీరు కంప్లీట్ చేసుకొని సో టెస్ట్ అనేవి రాయడం జరుగుతుంది. ఓకేనండి. సో ఇంకా మన యూట్యూబ్ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నవోదయ, సైనిక్, అదేవిధంగా ఐఐటికి సంబంధించినటువంటి మ్యాథ్స్ పార్ట్స్ అంతా కూడా మనం ఫ్రీగానే ఇస్తామండి యూట్యూబ్లో. ఓకే, సో మరి ప్రీవియస్గా మనం ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసుకున్నాం. సో ఆ ఎగ్జామ్ కండక్ట్ చేసుకుంటే ఆ ఎగ్జామ్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు డిస్కస్ చేద్దాం. సో మరి ప్రీవియస్గా ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ ఒకసారి తీసుకుంటాను నేను. సో తీసుకొని అందులో ఉన్నటువంటివి డిస్కస్ చేయడానికి ట్రై చేద్దాం. ఓకేనా. మరి ఫస్ట్గా ఈరోజు అంటే ఈ వీక్లో మనం సో కొంత సిలబస్ ఇచ్చుకున్నాం. ఆ సిలబస్ పైన ఎగ్జామ్ అనేది కండక్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం. ఓకేనా. సో మరి ఆ సిలబస్ ఏంటో ఒకసారి చూద్దామండి. సో మరి మ్యాథమెటిక్స్ సంబంధించి HCF and LCM అనేటువంటి టాపిక్ని చేయాలండి. సో మ్యాథమెటిక్స్ సంబంధించి HCF and LCM, HCF and LCM. అదేవిధంగా ఇంటెలిజెన్స్ రీజనింగ్ సంబంధించి సో సిరీస్ అనేటువంటి కాన్సెప్ట్ చేయండి అన్నాము. అదేవిధంగా జీకేకి సంబంధించి ఓకేనండి, జీకేకి జాగ్రఫీ ఛానల్లో అంటే I mean geography అనేటువంటి టాపిక్లో మీకు మన ఇండియా గురించి చదవండి అని చెప్పేసి చెప్పాం. అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రాక్టీస్ అవ్వండి. ఈ సండే అంటే ఎల్లుండు అంటే 5thన మనం ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసుకుందామని చెప్పి చెప్పాం. సో అందులో భాగంగా మనం మరలా గ్రాండ్ టెస్ట్తో పాటు రోజువారీ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో అవి మనం ఇస్తూ ఉన్నాం కదా, అందులో కొన్ని సమ్స్ అనేవి ఇప్పుడు మనం డిస్కస్ చేయడానికి ట్రై చేద్దాం. ఓకేనా? సో మరి ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఈరోజు నెంబర్ అండ్ లెటర్ సిరీస్ ఏదైతే ఉందో, నెంబర్ అండ్ లెటర్ సిరీస్ ఏదైతే ఉందో, so number and letter series నుంచి సమ్స్ ఇద్దాం అనుకుంటున్నాను. అంటే ఆల్రెడీ మనం ఇవి ఎగ్జామ్కి ఇచ్చేసాం, అందులో ఉన్న సమ్స్ని మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఓకే, మరి ఫస్ట్ సమ్ కానీ చూసుకుంటే ఎలా ఇచ్చాం సార్ అంటే 7, 10, 13, 16, 19. మరి what is the next number అన్నాం. డైరెక్ట్గా చేసేద్దాం నాన్న, డైరెక్ట్గా చేసేయండి. మరి ఇక్కడ చూడండి 7, 10, 13, 16, 19గా ఇచ్చారు. అంటే ఇక్కడ ఏమవుతుంది సార్ అంటే +3 అనేది పెరుగుతూ ఉంది. మీరు అబ్జర్వ్ చేయాలి, +3 అనేది పెరుగుతూ ఉంది, +3 అవుతుంది. చూడండి మీరు ఒకసారి చూస్తే 7 + 3 10, 10 + 3 13, 13 + 3 16, 16 + 3 19, 19 + 3 22. ఓకేనా? సో మరి మన ఆన్సర్ ఏమవుతుంది సార్ అంటే 22 అవుతుంది. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ కంప్లీట్ అయిపోయింది, సెకండ్ క్వశ్చన్ చూద్దామండి. ఇవన్నీ కూడా మన గ్రూప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పేపరు ఇచ్చే ఉంటాను నేను. సెకండ్ క్వశ్చన్ చూద్దాం. సెకండ్ క్వశ్చన్ కానీ మీరు చూసుకుంటే, 8, 12, 17, 23, 30, 38 డాష్. మరి ఇక్కడ చూద్దాం ఒకసారి ఈ సిరీస్లో ఎలా ఉంది, ఈ సిరీస్ ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. 8, 12, 17, 23, 30, 38. మీరు అబ్జర్వ్ చేయండి, 8 + 4 అయ్యింది, 8 + 4. అదేవిధంగా 12 + 5 17. సో 17 + 6 అయ్యింది. ఓకేనా? సో 23 + 7 అయ్యింది. అదేవిధంగా 30 + 8 అయింది. అంటే కన్సెక్యూటివ్ నెంబర్స్ పెరుగుకుంటూ వెళ్ళాయి. అర్థమైందా? +4 +5 +6 +7 +8 +9 అవ్వాలి ఇప్పుడు. ఓకేనా? 38కి 9 యాడ్ చేస్తే 47. సో మన ఆన్సర్ ఏమవుతుంది సార్ అంటే 47 అవుతుంది. ఇవి సిరీస్లో భాగంగా ఇచ్చుకుంటూ వెళ్ళినటువంటి క్వశ్చన్స్. మరొక క్వశ్చన్ చూద్దాం. ఓకేనా? చెరిపేస్తున్నాను, కొద్ది స్పీడ్ అవుతూ ఉంటుంది చూసుకోండి. ఇది రిపిటేషన్స్ కాబట్టి స్పీడ్ అవుతూ ఉంటుంది.
థర్డ్ క్వశ్చన్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే 30, 36, 22, 18, ఓకేనా, 14, 10. సో ఇది 26 అమ్మ, ఓకేనా, 26. సో ఇక్కడ ఏమవుతుంది, నెంబర్స్ అనేవి డిసెండింగ్ ఆర్డర్లో ఉన్నాయి, అంటే పెద్ద నెంబర్ నుండి చిన్న నెంబర్కి ఉన్నాయి. అంటే ఏం జరుగుతుంది సార్ అంటే తగ్గించుకుంటూ వెళ్తూ ఉన్నాం, తగ్గించుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఏం తగ్గించామో చూడండి, 30లోంచి 4 పోతే 26, 26లో 4 పోతే 22, 22లో 4 పోతే 18, 18లో 4 పోతే 14, 14లో 4 పోతే 10, 10లో నుంచి మరి 4 కట్ అయిపోతే 6 మన ఆన్సర్. ఓకేనా? అంటే ఇక్కడ ఏమవుతుంది సార్ అంటే ఒకే నెంబరు సబ్ట్రాక్ట్ అవుతుంది, ఒకే నెంబరు సబ్ట్రాక్ట్ అవుతుంది. చూసుకోండి ఒకసారి మరి ఆన్సర్ ఏమి ఇచ్చారో. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం, ఫోర్త్ క్వశ్చన్ చూద్దాం. మరి ఫోర్త్ క్వశ్చన్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఎలా ఇచ్చాం సార్ అంటే 38, 34, 29, అదేవిధంగా 23, 16. What is the next one? ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఏమవుతుంది, నెంబర్స్ అనేవి డిసెండింగ్ ఆర్డర్లో ఉన్నాయి, అంటే పెద్ద నెంబర్ నుంచి చిన్న నెంబర్కు ఉన్నాయి. అంటే ఏమవుతుంది, సబ్ట్రాక్ట్ అవుతూ ఉంది. అంటే ఇక్కడ చూడండి, 38లో 4 పోతే 34, 34లో 5 సబ్ట్రాక్ట్ అయ్యింది 29, 29లో 6 సబ్ట్రాక్ట్ అయింది 23, 23లో 7 సబ్ట్రాక్ట్ అయ్యింది 16. మరి నెక్స్ట్ ఏం సబ్ట్రాక్ట్ అవ్వాలి, -8 అవ్వాలి. 16లో 8 పోతే 8. అంటే కన్సెక్యూటివ్ నెంబర్స్ సబ్ట్రాక్ట్ అయ్యాయి. -4, -5, -6, -7, -8 అలా తగ్గుకుంటూ వెళ్ళాయి అన్నమాట. ఓకేనా? మరి నెక్స్ట్ సమ్ కూడా చూసేద్దామా? ఇంకేంది నెక్స్ట్ సమ్ కానీ చూసుకుంటే ఫిఫ్త్ వన్. సో మరి ఫస్ట్ టూ సమ్స్ కూడా ఎలా తీసుకున్నానండి, ఫస్ట్ టూ సమ్స్ ఎడిషన్గా తీసుకున్నాను, నెక్స్ట్ టూ సమ్స్ సబ్ట్రాక్షన్గా తీసుకున్నాను. మరి నెక్స్ట్ సమ్ చూద్దాం, ఫిఫ్త్ వన్. ఫిఫ్త్ వన్ కానీ చూస్తే 3, 12, 48, 192. So what is the next one? So మరి చూసుకుంటే ఇక్కడ చూడండి ఎలా పెరుగుతుంది సార్ అంటే 3 4 జార్ అయ్యింది 12, అంతేనా? మరలా 12 4 జార్ 48, మరి 48 4 జార్ 192, 48 4 జార్ 192. మరలా మనం ఏం చేయాలి, 192ని 4తో ఇంటూ చేయాలి. చూసుకోండి ఒకసారి, 3 4 జార్, ఓకేనా, 12 4 జార్ 48 4 జార్, కాబట్టి 192 4 jar, 4 2 jar 8, 4 9 jar 36, 4 1 jar 4 plus 3 7, 768 is our correct answer. Check చేసుకుంటారు మీరు ఆన్సర్ ఉందా లేదని చెప్పేసి. 768 రావాలి, ఓకేనా, 768 రావాలి. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం, సిక్స్త్ క్వశ్చన్.
సిక్స్త్ క్వశ్చన్ చూద్దాం. ఈ సిరీస్లో సిక్స్త్ క్వశ్చన్ చూద్దాం. సిరీస్ నుంచి సిక్స్త్ క్వశ్చన్ కానీ చూసుకుంటే 1, 4, 9, 16, 25, 36, dash అని చెప్పేసి అడిగాడు. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి ఎలా ఉంది ఇవన్నీ కూడాను పెర్ఫెక్ట్ స్క్వేర్ నెంబర్స్. ఎవరు స్క్వేర్ ఇది? 1 square, 2 square, 3 square, 4 square, 5 square, 6 square. కాబట్టి నెక్స్ట్ ఎవరు రావాలి? 7 స్క్వేర్. 7 స్క్వేర్ అంటే 49. ఓకేనా? 7 స్క్వేర్ అంటే 49. అన్నీ కూడా పెర్ఫెక్ట్ స్క్వేర్ నెంబర్ సిరీస్ అన్నమాట ఇది. ఓకేనా? మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దామా? Seventh question. Seventh question 1, 8, 27, 64, 125. What is the next one? ఇవన్నీ కూడా ఎవరు? Cube numbers. చూడండి ఎలా ఉంది ఇది. 1 cube, 2 cube, 3 cube, 4 cube, 5 cube, 6 cube. 6 cube ఎంత అవుతుంది? 216 అవుతుంది. కొద్ది స్పీడ్గానే చెప్తున్నాను ఎందుకంటే రివిజన్ కాబట్టి. ఓకేనా? స్పీడ్గానే చెప్తున్నాను. 6 క్యూబ్ అవుతుంది. మీరు అబ్జర్వ్ చేయాలి. 1 cube, 2 cube, 3 cube, 4 cube and 6, 5 cube and 6 cube. ఓకేనా? మరి నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ చూద్దాం. ఎయిత్ వన్. 10 క్వశ్చన్స్ ఇచ్చాం మనం. ఎయిత్ క్వశ్చన్ చూడండి. Eighth question 15, 21, 18, 24, 21, 27. What is the next one అని చెప్పేసి అడిగాడు. మీరు అబ్జర్వ్ చేస్తే ఒక నెంబర్ పెరుగుతుంది, ఒక నెంబర్ తగ్గుతుంది, ఒక నెంబర్ పెరుగుతుంది, ఒక నెంబర్ తగ్గుతూ ఉంది. అంటే ఇక్కడ ఏం చేయాలి సార్ అంటే మీరు నెంబర్ స్కిప్ చేసుకెళ్ళిపోండి. నెంబర్ స్కిప్ చేసుకోండి. చూడండి ఇక్కడ 15 + 3, ఓకేనా? 18 + 3. కాబట్టి ఇక్కడ ఏం చేద్దాం? 21 + 3, 21 + 3 24 అవుతుంది. సో మన ఆన్సర్ ఎంత వస్తుంది సార్ అంటే 24 వస్తుంది. సో ఇలా స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఈజీ. ఇగోండి 21కి 4 3 యాడ్ చేస్తే 24, 24 3 యాడ్ చేస్తే 27. ఒక నెక్స్ట్ నెంబర్ కావాలంటే 27 3 యాడ్ చేస్తే 30 అవుతుంది. సో ఈ విధంగా మీరు చూసుకుంటారనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామా? నైన్త్ క్వశ్చన్. నైన్త్ క్వశ్చన్ చూద్దాం. ఇప్పుడు నైన్త్ క్వశ్చన్ చూద్దాం. నైన్త్ క్వశ్చన్ చూద్దాం. Yes, 11, 13, 17, 19, 23, 25 and what is the next one? And what is the next one? So ఒకసారి చూడండి, ఇక్కడ చూసుకుంటే మనం ఎస్, ఒకసారి చూద్దాం. +2 అయ్యింది, ఇక్కడ +3 అయ్యింది, +4 అయ్యిందమ్మా. ఇక్కడ మరలా +2 అయ్యిందిరా నాన్న, ఇక్కడ +4 అయ్యిందమ్మా, ఇక్కడ +2 అయ్యింది. అంటే ఏమవుతుంది? +2 +4 +2 +4. అంటే ఒకసారి 2 యాడ్ అవుతుంది, మరొకసారి 4 యాడ్ అవుతుంది. అంటే ఇప్పుడు ఏం యాడ్ అవ్వాలి? 4 యాడ్ అవ్వాలి. 25 4 యాడ్ అయితే 29. ఓకేనా? స్పీడ్ అవుతుందేమో, స్పీడ్ అయినా పర్వాలేదు, ఎందుకంటే ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ డిస్కస్ చేసినవే. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 10th one. ఓకేనా? 6 11 21 36 56, what is the next number అని చెప్పేసి అడిగాడు. మరి చూడండి, 6కి 5, ఎస్ 5 యాడ్ చేస్తే 11, 11కి 10 యాడ్ చేస్తే 21. ఓకేనా? మరలా 21కి 15 యాడ్ చేస్తే 36, 36కి 20 యాడ్ చేస్తే 56. అంటే 5 మల్టిపుల్స్ యాడ్ అవుతూ ఉన్నాయి. 5 1 జర్ 5, 5 2 జర్ 10, 5 3 జర్ 15, 5 4 జర్ 20, 5 5 జర్ 25 యాడ్ అవ్వాలి. సో 56కి 25 యాడ్ చేస్తే 6 + 1 11, ఇక్కడికి ఏమో 8 వస్తుంది. 81 is our correct answer. ఇవండి రీజనింగ్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్. సో మరొక వీడియోలో మనం అర్థమెటిక్ అంటే మ్యాథమెటిక్స్ పార్ట్లో ఏమి ఇచ్చామో చూద్దాం. ఓకేనా? Thank you, thanks for watching.